అందరికీ హాయ్ అండి. నా పేరు హరి, హరి విశ్వరాజు. నేను కొన్ని సాంగ్స్ లిరిక్స్ రాయడం జరిగింది. ఈ సాంగ్స్ ఏరా అంటే, నేను రాసిన తర్వాత నేను ఎంతో ట్రై చేశాను. ఈ సాంగ్స్కి మ్యూజిక్స్ అంటే దానికి తగ్గ సౌండ్, I mean లిరిక్స్ తగ్గ సౌండ్స్ అవన్నీ కూడా నేను యాడ్ చేయాలనుకున్నాను. కానీ నాకు అంత బడ్జెట్ అయితే నాకు ఏమీ లేదు. ముందుగా చెప్పాలంటే మాది తిరుపతి జిల్లా, మాది పుత్తూరు. ఈరోజు నేను రాసిన సాంగ్స్ని మొదటిగా ఒక సాంగ్ని నేను పాడి మీకు వినిపిస్తాను. ఇది ఎందుకు చేస్తున్నానంటే, నేను సోషల్ మీడియాకి నేను రాసిన సాంగు వెళ్ళినప్పుడు అది ఆ రెస్పాన్స్ అనేది ఎలా ఉంటుందనేది నేను ఫీల్ అవ్వాలనుకుంటున్నాను. దయచేసి సాంగ్ బాగలేకున్నా బాగున్నా నాకు కామెంట్ అయితే పెట్టండి. మీరు నెగిటివ్గా పెట్టినా పాజిటివ్గా పెట్టినా నేనేమి ఫీల్ అవ్వను. నాలో ఉన్న ఆ లిరిక్స్కి, నేను రాసే లిరిక్స్కి సూటబుల్ కరెక్ట్గా రాయగలుగుతున్నానా అంటే పాట రూపంలో అది వస్తుందా లేదన్న చిన్న చిన్న ఒక ట్రయల్ అనేది నేను స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మీ ఒపీనియన్ అడుగుతున్నాను. నేను రాసిన సాంగ్ని ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. దయచేసి మీరు ఆ సాంగ్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో అయినా సరే నాకు పంపించండి. ముందుగా నేను మన పవన్ కళ్యాణ్ గారి మీద ఒక సాంగ్ రాయడం జరిగింది. ఆ సాంగ్ మీకు నేను పాడి వినిపిస్తాను. ఎనీవే, వన్స్ అగైన్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చాలా thanks నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి చాలా thanks అండి. నమస్కారం.